Rajamouli superstar Mahesh Babu movie ఎలా ఉంటుందో ఏమో అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రామ్ చరణ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. వీరు రాజమౌళి అయితే ఇంతలా గ్యాప్ తీసుకుంటున్నాడు కాబట్టి అందరికీ కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయని చెప్పాలి. ముఖ్యంగా మరి త్రిబుల్ ఆర్ సినిమా తీసినప్పుడు కూడా దాదాపు 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకొని మంచి సక్సెస్ని అందించి ఆస్కార్ విన్నర్ అయిపోయాడు రాజమౌళి. ఇప్పుడు మహేష్ బాబును కూడా నా నెక్స్ట్ సినిమా మహేష్ బాబుతో అని చెప్పి ఆ రోజు చెప్పిన రాజమౌళి ఈ రోజు వరకు కూడా అదే మాట మీద నిలబడడం అందరికి కూడా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పాలి. దానికి సంబంధించి అడపదడప షూటింగ్స్ జరుగుతున్నప్పటికీ కూడా ఆ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పి సెలబ్రిటీలు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా రామ్ చరణ్ కూడా మాట్లాడుకొస్తూ రాజమౌళి ఇన్ని సంవత్సరాలు మరి గ్యాప్ తీసుకున్నాడంటే ఖచ్చితంగా జాక్పాట్ కొట్టేస్తాడు. ఎందుకు అనంటే ఆస్కార్ విన్నర్గా మరి సైలెంట్గా విన్నర్ అయిపోయాడు. ఇదే విధంగా ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు మూవీ విషయంలో కూడా అంతే సైలెంట్గా ఉంటున్నాడు కాబట్టి దీనికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక అవార్డు అయితే రావడం ఖాయం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.